అన్నం ఉడికిన తర్వాత ఈ విధంగా ఉంటుంది. చక్కగా పొడి పొడిలాడుతూ మామూలు బియ్యానికి కన్నా చాలా ఎక్కువగా టేస్ట్గా ఉంటుంది. అందువల్ల ఎవరైనా చిన్నపిల్లల నుంచి అన్ని వయసుల వాళ్ళు దీన్ని తినడానికి ఇష్టపడతారు. దీనిలో పీచు పదార్థం కూడా చాలా అధికంగా ఉంటుంది. అదేవిధంగా నేను మన jivasendriya వారి ఆర్గానిక్ గోంగూర పచ్చడి కూడా దీనిలో కలుపుకొని తింటే ఎంత బాగుంటుందో. అలాగే ముందు నెయ్యి వేసుకోవటం కన్నా కలుపుకున్న తర్వాత నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటుంది. ఫస్ట్ ముద్ద చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. Thank you.